6వ అధ్యాయము. విడుదల. నేను 14 సంవత్సరాలు జైలు జీవితం గడిపాను. ఈ దీర్ఘకాలంలో నేనెప్పుడూ ఒక బైబిల్ను గాని ఇతర పుస్తకాలను గాని చూడలేదు. వ్రాసే అలవాటు పూర్తిగా తప్పిపోయింది. ఆకలి బాధ వల్ల, శ్రమల వల్ల పరిశుద్ధ లేఖనాలను చాలా మట్టుకు మర్చిపోయాను. అయితే 14వ సంవత్సరం అంతంలో నాకు ఒక విచిత్ర సంఘటన గుర్తుకొచ్చింది. రాహేలు కోసం యాకోబు 14 సంవత్సరాలు సేవ చేశాడు. అయినా ఆమె మీద ప్రేమ చేత అది అతనికి కొద్ది సమయంగానే అనిపించింది. కొద్ది కాలంలోనే నాకు విడుదల దొరికింది. నా భార్యను చూడగలిగాను. ఆమె నా కోసం 14 సంవత్సరాలు నమ్మకంగా ఎదురుచూస్తూ ఉంది. అతి పేదరికంలో మా సంసార జీవితాన్ని తిరిగి ప్రారంభించాము. ఎందుకంటే మేము పట్టబడిన తరువాత మాకున్నదంతా పోయింది. విడుదల పొందిన మత గురువులకు పరిచర్య కొరకు చిన్న సంఘాలను అప్పగించడం వాడుక. బర్సోవా పట్టణంలోని ఒక సంఘం నాకు ఇవ్వబడింది. ఆ సంఘంలో 35 మంది సభ్యులున్నట్లు, ఆ సంఖ్య 36కు ఎట్టి పరిస్థితుల్లోనూ పెరగకూడదని కమ్యూనిస్ట్ అధికారులు నన్ను హెచ్చరించారు. అంతేకాక నేను పోలీసుల పక్షంగా ఉంటూ ప్రతి సభ్యుడి స్థితిగతులను వారికి ఎప్పటికప్పుడు తెలుపుతూ ఉండాలని, యువకులను ఎప్పుడూ సంఘంలో చేర్చకూడదని వారు ఖండితంగా ఆజ్ఞాపించారు. ఈ విధంగా కమ్యూనిస్టులు సంఘాలను కట్టుబాటులో ఉంచేవారు. నేను బోధిస్తే అనేకులు గుమిగూడతారని నాకు తెలుసు. అందువల్ల బహిరంగ సంఘంలో నేను సేవ చేయకుండా రహస్య సంఘాల్లోనే తిరిగి సేవ చేయడం మొదలుపెట్టాను. నేను ఖైదీగా ఉన్న కాలంలో రహస్య సంఘ పక్షంగా దేవుడు అద్భుతాలు జరిగించాడు. మా అజ్ఞాత సంఘాలను మరవకుండా అనేక అమెరికన్ క్రైస్తవులు, ఇతర దేశాల విశ్వాసులు మా కోసం ప్రార్థించడం, సహాయం చేయడం ప్రారంభించారు. ఒక మధ్యాహ్నం నేను ఒక సోదరుని ఇంటిలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా అతడు నన్ను లేపి, విదేశాల నుండి సహోదరులు వచ్చారు అన్నాడు. పశ్చిమ దేశాల్లోని విశ్వాసులు మమ్మల్ని మర్చిపోలేదు. శ్రమల్లో ఉన్న విశ్వాసులకు వారు చేయవలసిన సహాయమంతా బహు జాగ్రత్తగా చేశారు. పక్క గదిలో 6 విదేశీయులున్నారు. నాతో అనేకమైన విషయాలు మాట్లాడారు. తరువాత ఇక్కడ 14 సంవత్సరాల నుండి జైల్లో ఉన్న వ్యక్తిని చూడాలి అన్నారు. అప్పుడు నేనే ఆ వ్యక్తిని అని చెప్పాను. ఆ వ్యక్తి ఎంతో విచారంగా ఉండి ఉంటాడని మేం భావించాం. అయితే నువ్వు సంతోషంగా ఉండడం చూసి నమ్మలేకపోతున్నాం అన్నారు. మరోసారి నేనే ఆ వ్యక్తినని ఒప్పించి వారి కలయిక ఎంతో ఆనందం కలిగించిందని చెప్పాను. అప్పటి నుండి రహస్య సంఘానికి క్రమంగా సహాయం అందుతూ ఉండేది. రహస్య విధానాల ద్వారా అనేక బైబిళ్లు, కరపత్రాలు, విశ్వాస వీరుల కుటుంబాల పోషణ సాధ్యమయ్యాయి. అట్టి సహాయం వల్ల రహస్య సంఘం మరి ఎక్కువ సేవ చేయగలిగింది. ఇతర దేశాల్లోని విశ్వాసులు దేవుని వాక్యాన్ని మాకు పంపించడం మాత్రమే కాక మమ్మల్ని ఎంతో ప్రేమించేవారు. అది మాకు ఎంతో ఆదరణను కలిగించేది. మమ్మల్ని ప్రేమిస్తున్న వారు ఎవరూ ఎక్కడా లేరని, కమ్యూనిస్టులు మాకు చెబుతూ వచ్చారు. అయితే ఇప్పుడు బయట దేశాల వారు అనేకులు మమ్మల్ని ప్రేమిస్తూ మా కోసం తమ ప్రాణాలు సైతం పెట్టడానికి సిద్ధంగా ఉన్నారని గ్రహించాము. బయటి దేశాల క్రైస్తవుల నుండి ఆర్థిక సహాయం రాకపోయి ఉన్నట్లయితే నేను నా కుటుంబం ఎప్పుడో చనిపోయి ఉండేవాళ్ళం. మేమే కాదు, అందరూ పాస్టర్ల విశ్వాస వీరుల పరిస్థితి కూడా అంతే. బయటివారు మాకు చేసిన ఉపకారం ఇంత అంతా అని చెప్పలేము. వారు మా కోసం దేవుడు పంపిన దూతలు. నేను రహస్య సంఘ సేవను పునఃప్రారంభం చేయడం వల్ల మళ్ళీ అపాయాల్లో చిక్కుకున్నాను. ఈ సమయంలో 2 విదేశీ మిషన్ల వారు నా విడుదల కోసం 45,000 రూపాయలు చెల్లించారు. ఇలా నేను రుమేనియాను విడిచిపెట్టగలిగాను. నేను కమ్యూనిస్ట్ రుమేనియా విడిచిన కారణం, మా దేశ రహస్య సంఘ ప్రేరేపణను బట్టి నేను రుమేనియాను విడిచి స్వతంత్ర దేశాలలో మా అనుభవాలను చెప్పడానికి బయలుదేరాను. మా సంఘ నాయకులు నన్ను బలవంతం చేయకపోతే నేను రుమేనియాను విడిచి వెళ్లేవాణ్ణి కాను. మా దేశంలోని విశ్వాసుల శ్రమలను గురించి, వారి అవసరతలను గురించి నేను చెప్పాలని వారు కోరారు. నేను ఇప్పుడు పశ్చిమ దేశాలలో ఉన్నప్పటికీ నా హృదయం నా దేశీయ విశ్వాసులతోనే ఉంది. నేను రుమేనియాను విడవకముందు రహస్య పోలీసులు 2 సార్లు నన్ను పిలిపించి నా కోసం డబ్బు వచ్చిందని చెప్పారు. రుమేనియా తన పౌరుల్ని డబ్బుకు అమ్మివేస్తుంది. కమ్యూనిజం తెచ్చిన ఆర్థిక సమస్యను ఎదుర్కొనడానికి ఇలా చేయడం తప్పనిసరి అయ్యింది. వాళ్ళు, నువ్వు పశ్చిమ దేశాలకు వెళ్ళు, క్రీస్తుని గురించి నీ ఇష్టప్రకారం బోధించు, కానీ మా విషయాలు ఏమాత్రం మాట్లాడకూడదు తెలుసా? ఒకవేళ ఇక్కడ విషయాలను నువ్వు అక్కడ చెప్పినట్లు మాకు తెలిస్తే చాలు, 9 లేదా 10 వేల రూపాయలైనా ఖర్చు పెట్టి గూండాల చేత నిన్ను చంపించి వేస్తాం, లేదా నిన్ను బలవంతంగా ఎత్తుకువచ్చి మాకు అప్పగిస్తారు, లేదా నిన్ను గూర్చి అబద్ధాలు ప్రచారం చేసి నిన్ను పాడు చేయిస్తాం అని చెప్పారు. ఇలా బెదిరించిన తరువాత విదేశాలకు వెళ్ళడానికి నాకు అనుమతి ఇచ్చారు. నిర్భయంగా కమ్యూనిస్టుల వల్ల ఎంతో శ్రమ అనుభవించి పశ్చిమ దేశాలలో తలదాచుకుంటున్న వారు ఎందరో ఉన్నారు. కానీ వారంతా మౌనంగా ఉన్నారు. మరికొందరు ఆ సిద్ధాంతమే మంచిది అంటారు. నేను కూడా అలాగే ఉంటానని పోలీసులు తలంచారు. ఆ విధంగా 1965 డిసెంబర్లో నేను, నా భార్య రుమేనియాను విడిచిపెట్టాము. నేను ఆ దేశాన్ని విడవక ముందు నా చెరసాల జీవిత కాలంలో ఏ మిలిటరీ ఆఫీసరు నేను అనుభవించిన కఠిన శ్రమలకు, హింసలకు కారకుడయ్యాడో ఆ ఆఫీసరు సమాధి వద్దకు వెళ్ళి దాని మీద ఒక పుష్పగుచ్చం ఉంచాను. ఇలా చేయడం ద్వారా క్రీస్తులోని ఆనందాన్ని కమ్యూనిస్టులకు అందించడానికి నన్ను నేను క్రీస్తుకు ప్రతిష్ఠించుకున్నాను. కమ్యూనిస్టు విధానాన్ని నేను అసహించుకున్నప్పటికీ నేను ప్రజలను ప్రేమిస్తున్నాను. నేను పాపాన్ని అసహించుకుంటున్నాను గాని పాపిని ప్రేమిస్తున్నాను. నేను కమ్యూనిస్టుల్ని హృదయపూర్వకంగా ప్రేమిస్తున్నాను. కమ్యూనిస్టులు క్రైస్తవులను చంపగలరు, కానీ వారి మీద విశ్వాసులకున్న ప్రేమను చంపలేరు. నా హింసకుల మీద గాని ఇతర కమ్యూనిస్టుల మీద గాని నాకు ఎలాంటి ద్వేషమూ లేదు.